Comrade Digital Media స్వాగతం. ఈరోజు మేము గుడిమల్కాపూర్ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో క్యాలెండర్ ఆవిష్కరణ, rtirakshakhumanrightssociety calendar ఆవిష్కరణకు వచ్చినాం. ఇక్కడ ప్రజల సమస్య మీద మేము మాట్లాడదామని వస్తే ఇక్కడ ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ సమస్య కూడా చాలా ఉన్నాయంటే వాళ్ళు చెప్తున్నారు. ఏంటంటే నెలకు వాళ్ళకి 12,000 రూపాయలు జీతం ఇస్తారు. 12,000లో ఏమొస్తుంది? ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నించేది ఏంటంటే 12,000 జీతము ఇవాళ రేపు ఒక చిన్న ఆఫీస్ బాయ్కి కూడా 20-25 వేల జీతాలు ఉన్నాయి. అలాంటిది వీళ్ళు 12,000లో వీళ్ళు రావడం పోవడం బస్ కిరాయి అని కానీ, బండి ఉంటే పెట్రోల్ ఖర్చు అని కానీ దాంట్లో ఏం వెళ్తుంది? ఒక పాల ప్యాకెట్ తీసుకుంటే, రోజు ఒక పాల ప్యాకెట్ తీసుకుంటే నెలకు 1,200 రూపాయలు అవుతుంది. అలాంటిది 12,000లో ఏం బతుకుతారు? పిల్లల ఫీజులు ఏం కడతారు? కిరాయిలు ఏం కడతారు? వీళ్ళు రానుబోని ఛార్జీలు ఏంది? వీళ్ళ పరిస్థితి ఏంది? ప్రభుత్వం ఇకనైనా స్పందించి, గత ప్రభుత్వం ఏదైతే చెయ్యలేదో ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళ జీతాలు పెంచాలి, వీళ్ళకి పర్మనెంట్ చేయాలనేది మా rtirakshakhumanrightssociety తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అన్న చెప్పండి అన్న, మీకు పరిస్థితి ఏంది మీది?
చాలా ఇబ్బంది అన్న, 12,000 సంవత్సరం అయితే లేదు సార్. చెప్తున్నా వేరే చేస్తున్నాం, ఊబర్ నడిపించుకుంటున్నా కానీ అందులో కూడా ఏం తెలియదు కన్నా పొద్దుంతా పొద్దున్న 12 అవర్స్ ఉంటే వస్తున్నాయి ఒక 800 వస్తాయి. 800కి వెళ్ళి 400 పెట్రోల్ పోతే 400 పడుతుంది. 12 అవర్స్ ఉంటుంది ఆ నెంబర్ ఉంటే వస్తుంది. అప్పుడు 800 వస్తాయి. ఆ పొద్దుంతా తిరుగుతూనే ఉండాలి. ఆ బండి పంక్చర్ అయింది అనుకో 100 రూపాయలు, 100 రూపాయలు, ఆడ చెప్తున్నా 150 రూపాయలు ఉంటాయి పంక్చర్ తీసుకోవాలంటే. ఒక పంక్చర్ చేయాలంటే పెట్రోల్ 110 రూపాయలు. ఆ మైలేజ్ ఏది వాళ్ళు తీసుకొని తిరిగి చెప్తున్నా కదా, నెల 4 సార్లు 5 సార్లు బండి రిపేరింగ్ వస్తుంది. చేపించిన వల్ల 1000 2000 బండికే అవుతుంది. అది వాళ్ళు వచ్చిందంటే నెలగా 500 600 వస్తుంది.
అంటే మీ కష్టమే అంత వృధాగానే పోతుంది,
పోతుంది. పని చేస్తే అయితే కరెక్ట్ ఉంది. పొద్దున 4:30కి వస్తాం.
అంటే మీకు అట్లా పై పై నుంచి వచ్చేది కాకుండా ప్రభుత్వం నుంచి గట్టిగా ఒకటేసారి ఒక 20-25 వేలు చేస్తే బాగుంటది అనేది మీ ఆలోచన, అంతే కదా?
అంతే సార్.
ఖచ్చితంగా ఒక 25,000, 20,000 ఖచ్చితంగా చేయాలనేది మీ యొక్క డిమాండ్ కూడా ఇది.
బియ్యం సంచి కూడా చెప్తున్నా ఎంత 7,000 అయిపోయింది. కూరగాయలు ఏదైనా 80 నుంచి 100 రూపాయలు తక్కువ లేదు.
తక్కువ లేవు, తక్కువ లేవు.
నూనె చెప్తే నూనె రేటు 200 కంపల్సరీ, 200 కంపల్సరీ.
150, 160 పప్పులు తీసుకుంటే అనుకోతే 150 రూపాయల కిలో తక్కువ.
పప్పు కూడా ఏమి తక్కువ రేట్లు, అన్ని టూ మచ్ రేట్లే ఉన్నాయి. జీతాలు ఏ చెయ్యలేదా ఉండలేదా అన్నట్టు చేసుకుంటూ పోతున్నాం అంతే. ఏదో సంసారం నడిపేయాలని నడిపిస్తున్నాం అంతే. పోలేము ఉండలేము అన్నట్టు అయిపోయింది పరిస్థితి.
మీ పేరేనా?
జగదీశ్వర్.
ఈ జగదీష్ అన్న గారు డిమాండ్ ఏంటంటే మాకు ఖచ్చితంగా ఒక 20,000 రూపాయల జీతం అనేది చేయాలి. పై పైన ఏదైనా వచ్చేది ఉందనుకో అది ఏదో చిన్నగా వస్తుంటుంది, అది రోజు ఖర్చులకే సరిపోతాయి అంటుండు. ప్రభుత్వాన్ని మేము కూడా ఏం డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే అవుట్ సోర్స్ ఉద్యోగస్తులు ఇక్కడనే కాదు, మేము ఎక్కడెక్కడ గవర్నమెంట్ ఆఫీస్లో పోయినామో అక్కడ కూడా వాళ్ళు అదే కంప్లైంట్ చేసిర్రు, అన్న మాకు జీతాలు సరిపోతలేవు, మీరు మీ తరపు నుంచి మనం మాట్లాడరు అంటే మేము ఈరోజు మాట్లాడుతున్నాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా వీళ్ళ సమస్యలు పట్టించుకొని వీళ్ళ జీతాలు పెంచాలని మా ఆర్టీఐ తరఫున మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. మీరైతే ఏం మాట్లాడారు కదా, అందుకే మీకు ఎందుకంటే.